Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మెంతికూర పెసరపప్పు టమాటా అండి. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మెంతికూర అండి, రెండు కట్టల వరకు తీసుకున్నాను అనమాట. వీటిని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రెండు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి అండి. అలాగే స్టవ్ మీద పప్పు అనేది ఉడికిపోయిందండి, పెసరపప్పు. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసుకుందాం. మీరు ఇలా పప్పులైనా ఉడికించుకోవచ్చండి, లేదా తాలింపులైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. అలాగే చింతపండు రసం అండి, ఒక చిన్న కప్పు తీసుకున్నాను, ఎందుకంటే టమాటాలు వేస్తున్నాం కదా. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒక్కసారి కలుపుకుందామండి. ఇలాగా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రబ్బలు లైట్గా దంచి వేసుకుందాం. ఒక స్పూను ఆవాలు, అలాగే ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం తాలింపు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. తాలింపు వేగిపోయిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలను వేసుకుందాం. ఈ టమాటా ముక్కలు అనేవి మనం పప్పులైనా ఉడికించుకోవచ్చండి, లేకపోతే ఇలాగా తాలింపులైనా మగ్గించుకోవచ్చు అనమాట. టమాటా ముక్కలు కాస్తంత మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం శుభ్రం చేసి పెట్టుకున్న మెంతికూరను వేసుకుందామండి. వేసవి కాలంలో పెసరపప్పు మెంతికూర చాలా మంచిదండి. చూసారు కదండి, అవి కాస్తంత మగ్గిన తర్వాత ఈ మెంతికూర కూడా వేసి మగ్గించుకుందాం. ఈ పప్పు అనేది రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. రైస్లోకే కాదండి, మనం టిఫిన్లో చపాతీ కానీ రోటీ దేంట్లోకైనా చాలా రుచిగా ఉంటుందండి. మెంతికూర ఇలాగా కాస్తంత మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకుందామండి. పప్పుకి సరిపడా మనం సాల్ట్ చూసి వేసుకోవాలి. పప్పులో వేయలేదు కదండి, అందుకే తాలింపులో వేసుకోవాలి. ఇలా తాలింపులో వేయడం వల్ల ఏంటంటే టమాటా ముక్కలు మెంతికూర కూడా త్వరగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ కారం వేసుకుందాం. మీకు కారం వేసుకోవడం ఇష్టం లేకపోతే పచ్చిమిర్చి ఇంకొక నాలుగైదు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, టమాటా మెంతికూర కూడా పూర్తిగా మగ్గిపోయాయి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం పెసరపప్పును వేసుకుందామండి. ఇలాగా కొద్దిగంత పోసుకుని ఒక్కసారి మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మిగతా పప్పు కూడా వేసి కలిపేసుకుందామండి. ఇప్పుడు ఒక మూడు నిమిషాల పాటు ఉడికించేసుకుందామండి.
అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి మెంతికూర పెసరపప్పు టమాటా రెడీ అయిపోయింది కదండి. అలాగే మీరెవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.